భీష్మాచార్యుల వారు యుద్ధరంగంలో పడిపోయారు. పడిపోయినప్పుడు ఒళ్ళంతా కూడా అంగుళం చోటు లేకుండా కొట్టారు బాణాలతో. కొడితే ఆయన రథం నుంచి కింద పడిపోయినప్పుడే బాణములతో కూడినటువంటి శయ్య మీద పరున్నట్టు పరున్నారు. కానీ తలకి వెనక నుంచి బాణాలు కొట్టరు కదా, తల వ్రేలాడిపోయింది ఇలా వెనక్కి. అది నిజంగా కొంచెం హృదయ విదారకమైనటువంటి దృశ్యమే. మహానుభావుడు భీష్ముడంటే వారి తల వ్రేలాడిపోతే అర్జునుడు చూశాడు. చూసి ఆయన తలకి దెబ్బ తగలకుండా ఆయన తలకి తలగడగా బాణములను ఏర్పాటు చేశాడు. చేస్తే భీష్ముడు అర్జునుడిని పిలిచి అన్నాడు, ఈ పని నువ్వు చేసి ఉండి ఉండకపోతే నీ మీద నేను శాపవాక్యాన్ని ప్రయోగించి ఉండేవాడిని అన్నాడు. అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు రథసప్తమి నాడు మొట్టమొదటి ప్రాణాన్ని విడిచిపెట్టారు. కాబట్టి అష్టమి తిథి నాడు, భీష్మాష్టమి నాడు మనుష్య జాతిలో మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే భీష్మాచార్యుల వారికి తర్పణ ఇవ్వవలసిందే. ఎన్నో చోట్ల ఈ విషయం ప్రస్తావన చేశారు పెద్దలు. bhismastami నాడు తప్పకుండా తర్పణ విడిచిపెట్టి తీరవలసినదే, లేకపోతే మనుష్యుడుగా పుట్టడమే హేయమైన విషయం అయిపోతుంది అని. అలా తర్పణ విడిచిపెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి slokam లేకుండా విడిచిపెట్టకూడదు. కాబట్టి రెండు శ్లోకములు ఉంటాయి. ఆ శ్లోకములను చెప్తూ విడిచిపెట్టాలి. ఏ గోత్రంలో పుట్టాడు ఆయన, ఏ ప్రవర కలిగినటువంటి వాడు, ఏ కారణం చేత మీరు తర్పణ ఇస్తున్నారు అన్నది చెప్పాలి.